హాయ్, హలో, నమస్తే అన్న. అన్న, ఈరోజు మన దగ్గర Toyota Glanza VMT top end vehicle, 2023 model, ఒకే ఒక్క ఓనర్, అది కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్ యూజ్డ్ వెహికల్. కేవలం 26,300 కిలోమీటర్ మాత్రమే నడిచిన వెహికల్. ఫిట్నెస్, ఇన్సూరెన్స్ రెండు లైవ్లో ఉన్నాయి. ఈ కారు గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మన కారు వచ్చేసి వైట్ కలర్లో చాలా బాగుంది. Non accidental vehicle, colour original colour, front and back, ముందు వెనకల మొత్తం నాలుగు టైర్లు 90% ఉన్నాయి. షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్ అన్న. Power steering, power windows, audio system available, AC chill. ఈ బండి చూసుకుంటే ఫ్యాన్సీ నెంబర్ అన్న, టోటల్ 9 వస్తుంది. కారు నాన్ యాక్సిడెంటల్ వెహికల్, stepney కూడా ఉంది. వెహికల్ మైలేజ్ చూసుకుంటే 16 కిలోమీటర్లు పర్ లీటర్ వస్తుంది. ఈ అద్భుతమైన Toyota Glanza వెహికల్ కేవలం ప్రైస్ చూసుకుంటే 8,60,000అని ఓనర్ చెప్తున్నాడు. కానీ ఇది ఫిక్స్డ్ అమౌంట్ కాదు. మీరు వెహికల్ దగ్గరకు వచ్చి వెహికల్ కండిషన్ చూసుకొని మీ రేట్ ఏదైనా ఉంటే లైవ్లోకి వచ్చి మాట్లాడుకోవచ్చు. వెహికల్ లొకేషన్ చూసుకుంటే అనంతపురం డిస్టిక్లో ఉంటుంది. మీరు కారు కొనాలి అనుకుంటే నా నంబర్ డిస్ప్లేలో ఇస్తాను, కాల్ చేయండి. మీకు పూర్తి వివరాలు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా అన్న? ఇలాంటి బెస్ట్ కార్లు మీకు కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. కావాల్సిన వారికి వీడియో షేర్ చేయండి. లాస్ట్ వరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి మన తెలుగు యూజ్డ్ కార్స్ ద్వారా నా ధన్యవాదాలు. అలా చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నెక్స్ట్ పెట్టబోయే వెహికల్లో ఏదో ఒక వెహికల్ మీకు కావాల్సినది ఉంటుంది. సో ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఖచ్చితంగా మీకు కావాల్సిన వెహికల్ తొందరలో వస్తుంది, అప్పుడు మీరు తీసుకోవచ్చు. మిస్ చేసుకోవద్దండి. మనకి చాలా అంటే చాలా కార్స్ ఉన్నాయి. డైలీ మీకు కావాల్సిన కారు ఏదో ఒక రోజు ఖచ్చితంగా వస్తుంది. సో సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు కావాల్సిన వెహికల్ నాకు కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. Thank you so much.